హలో అవును వెంకటే మాట్లాడేది నిజంగానా సార్ కైండ్లీ స్విచ్ ఆఫ్ యువర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా 101 రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి హో మై గాడ్ ఐ ఆల్ రైట్ పోచారం పోచమతల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటకు దారి తెలుసు బాయ్ జెంట్ బెన్ సెవెంటీ కిలోస్ పడిది రంభారావ్ అవునయ్యా రంబారావునే తోడ మీద పచ్చ పట్టు కూడా చూస్తావా చూస్తా సారీ సారా పడిది కుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కదా ఐదు నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు పొద్దున్న ఏంట్రా రే శ్రీనుగాడు ఫోన్ చేశాడు ఎవరు సైలెన్స్ రా పాని వచ్చాడని చెప్పాడురా రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద దగ్గర అన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండె నప్పి సింజెస్ దిగి పారిపోయి ఓ షిట్ దానికి తర్వాత ఎందుకు గాని ముందు బయటికి రా ఇదిగో బన్నే వచ్చేస్తున్నాను బన్నే వచ్చేస్తున్నాను బంగారు నేను బయటికి ఇప్పుడే వచ్చేస్తాను ఆ ఓ థాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పాని దొరికేట ఓకే బై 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 ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తాయి వెళ్ళొస్తారు ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 త్వరగా సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ప్యాంట్ రా ఎందుకే టెన్షన్ పడతావు స్ట్రైట్ గా కి వెళ్ళు అక్కడ అనే నీ కోసం వెయిట్ చేస్తుంటాడు ఆయన కిచెన్ క్లబ్ ఆయన పేరు కూడా రంగారవే హలో నేను రంభారావు మాట్లాడుతున్నాను బండి ఎక్కడా అన్ని ప్లేస్ యా ఇంకా రంభే మాత్రమే బాకీ పాణి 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 ఏ శ్రీనివాస్ పాణి ఎక్కడా పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుళ్ళారా ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూ టూ పాణి ఎక్కడ చెప్తా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్గా ఉంది రే నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రే నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ மை நியூ லம்போகினி சிக்ஸ் ஃபோர் நைன் சிக்ஸ் ரியல் எஸ்டேட் வா என் மம் வித் மீடு ఈ డేట్ పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెట్రా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాడు ఫ్లైట్ అభిదీకి వచ్చాను వీడి ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు పదేళ్ళుగా వెతుకుతున్నా వాడు బతుకున్నాడు లేడు కూడా తెలియదు నీ తొక్క బయట కోసం వాడు వస్తాడు మమ్మల్ని రమ్మన్నావా కోల్డ్ యూడ్స్ అడిక్కడ రాడం మా నాకు తెలుసు వీడి తప్పు ఏంట్రా వీడిని వదిలేరా మరి ఎందుకు మమ్మల్ని ఇక్కడ రమ్మన్నా పాణి గారిని చూద్దామనే వెళ్ళి చూద్దాం ఆడు గొప్ప నేను గొప్ప చూద్దాం అంటే వాడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అనమాట పాణి ఎక్కడ ఉన్నాడు టానిక్ వ్యాలీ అర్థం కాలేదా అర్రక్కు పాడి సారంగా సారంగి పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సింది ఇరవై ఏళ్ళగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకుపోతే పక్క వాడి తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు అంతేందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడిగలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ అండ్ మై సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్నెవరు అడగలేదు నిఖిల్ వెంకట్ రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ రావాల నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలీమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో ఏ బార్గింగ్లీమీటర్ ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి నా పేరు నిఖిల్ వరదే కామరూపిణి గురువు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేసి అనుకుంటున్నా ఏ మిలీమీటర్ నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్ర నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు